అమ్మా, చిన్న కోమటిరెడ్డి చిత్రాలు చదవకుండా ఏమో అనుకుంటే ఏదో చేసానేముల్లా నీ దండం పెడితే అంటే పెద్ద మనిషి ఉన్నమాట బట్ట బయలు చేసి ఎటు ఊడి తుంకలు తింటున్నావు అని బొక్కల మీద కూసుకున్నట్టుగా గీ వ్యవహారం చేస్తే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? ఆ ఏ ఊగుండురా, బీజేపీ వాళ్ళు కూడా అప్పుడే తల తీసుకోరు. ఏందో ఏందా పని. అబ్బా, కాంగ్రెస్ పార్టీలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పలుకు ఉండలేకపోతే బోండలు వేయమన్నట్టే తయారైంది కానుల్లా. ఇక మరి ఈ పెద్ద మనిషి ఏమనుకొచ్చిందంటే ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు మాకు టచ్లో ఉన్నారు, రేపో మాపో కారు దిగి మా కాంగ్రెస్ పార్టీలో షరీకా అవుతారని ఇక ఎప్పటి నుంచో ఊదరగొడుతున్న ముచ్చట ఇది లోకం అంతా ఎల్చిపారింది. ఇక మరి పట్టు అని పది మంది ఎమ్మెల్యే కానీ ఆగిపోయింది. మరి కొసకు మరి పదహారు మంది ఎమ్మెల్యేలు మరి ఎందుకు వస్తలేరు, ఏమిటికి వస్తలేరు అంటే ఆ అసలు బండారం బయట పెట్టిండట చిన్న కోమటిరెడ్డి. ఏమనుకొస్తుండట, ఆనాడు కేసీరావు మా కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు కొన్నప్పుడు ఒక్కొక్కరికి పదిహేను నుంచి ఇరవై కోట్ల వరకు ఇచ్చిండు. కానీ ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ దగ్గర పైసలు లేవు కనుక మేము ఒక ఐదారు కోట్లు ఇస్తున్నాం ఒక్కొక్క క్యాండిడేట్కు అని ఇక ఈ నోట పాడుబడ ఏమంటా అన్నాడో ఈ పాడుబడ ఈ ముచ్చట. ఇక మరి ఆయన పెద్ద మనిషి ఉండే కదా B J P fire brand Raghunandan Rao కాడు పోయిందట. ఆయన ఊకుంటాడా, దీన్ని కుండ బద్దలు కొడుతుండు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఓహో, ఐదారు కోట్లకు మీరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొంటున్నారు అని ఇక ఇదోటి రాద్ధాంతం రచ్చ రచ్చ చేస్తుండుల్లా. ఇక మరి పెద్ద మనుషులు సీనియర్లు కూడా కాంగ్రెస్ సీనియర్లు వామ్మో ఏంది గందరగోళము, ఇంట్లో ఉన్న వాళ్ళని బయట వేస్తుండగా ఇట చేస్తుండేంది రాజగోపాల్ రెడ్డి పాడుపడగారా అని వాళ్ళు దిక్కి నెత్తి చేతులు పెట్టిరట. ఏం చేయాలి ఇట్లా చేయాలి, ఉడతకేలరా ఊరిలో పెత్తారా అన్నట్టు ఈయనకు కనీసము మంత్రి పదవి కూడా ఇవ్వమని ఎందుకు ఇట్లా ఈ రకంగా అంత ఆగమాగం జగన్నాథం చేస్తుందని ఇక పార్టీ హైకమాండ్ కూడా ఈయన మీద గరం గరం అవుతుందట. మరి చూడాలి ఈ పంచాయతీ ఎందాక పోతుందో, ఎక్కడ ఆగుతుందో, ఎక్కడ ఒడిగిస్తారో పో.